Medchal జిల్లా మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి బోడుప్పల్ లక్ష్మీనగర్ కాలనీలో రాత్రి ఎవరు లేని సమయంలో ఇంటి తాళం పగలగొట్టి ఇంట్లోకి చొరబడిన దొంగలు నలభై ఐదు వేల నగదు, సుమారు మూడు తులాల గోల్డ్, వెండి ఆభరణాలు పోయినట్లు చె- చెబుతున్న బాధితులు. మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
నువ్వే తీసినావా ఈ లాక్?
మొత్తం పడగొట్టింది.
తాళంబుర్ర ఏది? తాళంబుర్ర ఇరగొట్టిరా తీసి.
ఓన్లీ కీ. వాడు నైట్లో వచ్చిందే గోల్డ్ కోసం వాడు.
నైట్ మేము లేకుండా అండి, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళుండే. మా హస్బెండ్ లేరు, చెన్నైకి వెళ్ళుండే, బెంగళూరు చెన్నైకి వెళ్ళుండే, మీటింగ్ ఉందని. త్రీ డేస్ అవుతుంది వెళ్ళి. టూ డేస్ నుండి నేను అక్కడనే ఉన్నా. నిన్న నైట్ వచ్చి మళ్ళీ వచ్చి ఇల్లు చదురుకొని నేను బట్టలు ఇట్లా వాష్ చేసేసి నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ అట్లల్లా అక్కడ పడుకోవడానికి ఒక్కదాన్నే ఉన్నాను, అక్కడ పడుకోవడానికి అని వెళ్ళిన. నైట్ అక్కడనే ఉన్న. మార్నింగ్ మా హస్బెండ్ ఇవాళ మార్నింగ్ ట్రైన్కి వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చేసరికి తాళం పగలగొట్టుంది. ఇంట్లో ఉన్న గోల్డ్ మూడు తులాల గోల్డ్, సిల్వర్ ఒక ఫిఫ్టీన్ తులాలు, ఫిఫ్టీన్ తులాలు money cash cash forty five thousand అవన్నీ బ్యాగ్లో ఉన్నాయని చిందరవందర వేసేసి సదిరేసి ఎత్తుకొని వెళ్ళినారు. ఎవరు ఎత్తుకెళ్ళినారో కూడా తెలియదు. లాక్ పగలగొట్టుంది.